అందరికీ నమస్కారం అండి. జూలై 21 ఆదివారం గురు పౌర్ణమి వచ్చింది. గురు పౌర్ణమి రోజున మనం గురువుగా భావించే వాళ్ళని పూజిస్తాము. దక్షిణామూర్తిని కానీ, హయగ్రీవుణ్ణి కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ, అలాగా మనకు ఎవరైతే సాయిబాబాని కానీ ఎవరినైనా మనం పూజించవచ్చండి. లేదా పార్వతీ పరమేశ్వరునైనా మనం గురువుగా భావించి పూజించవచ్చు. ఏ ఫోటో అయినా పెట్టుకుని మనం ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. గురుబలం లేకపోతే పిల్లలు మాట వినడం అది ఉండదు, చదవరు సరిగ్గా. అందుకని గురుబలం పెరగాలి అంటే మనం ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేయాలండి. మనం శుక్రవారాలు చేస్తాము కానీ ఉత్తి రోజుల్లో కూడా గురుబలం పెరగాలంటే స్నానం చేసే నీళ్ళల్లో పసుపు వేసుకుని స్నానం కొద్దిగా వేసుకుని చేస్తే చాలండి. స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు తల్లిదండ్రులకి ఆశీర్వచనం తీసుకోవాలి. ఎందుకంటే మొదటి గురువు తల్లి అండి. అందుకే మనం మొదటి తల్లిదండ్రుల ఆశీర్వచనం తీసుకున్నామంటే మనకి గురుబలం పెరిగిద్ది. మనం ఏ పూజలు చేసినా చేయకపోయినా ఇవి ఆచరిస్తుంటే మనకి గురుబలం పెరుగుతూ ఉంటుందండి. పసుపు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. గురుబలం మన జాతకంలో తక్కువగా ఉన్నప్పుడు మనం పసుపు వస్త్రాలని ఎక్కువగా వేసుకుంటూ ఉండాలి. మేడి చెట్టుకు ప్రదక్షిణాలు చేయాలండి. దీపం పెట్టి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. అది కూడా చేయలేము అనుకుంటే ఓన్లీ దీపం పెట్టకపోయినా మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలన్నా చేసిరండి. లేదంటే రావి చెట్టు చుట్టూ అయినా ప్రదక్షిణాలు చేయాలి. మామిడి పళ్ళు దానం ఇవ్వాలండి. శనగలు ప్రసాదంగా పంచిపెడుతూ ఉండాలి. సాయిబాబా గుళ్ళో గురువారం అలాగా ఇస్తారు కదా, మనం అలా ప్రసాదం పట్టుకెళ్ళి బాబాకి నైవేద్యం పెట్టి ప్రసాదం పంచిపెడుతూ ఉంటే గురుబలం పెరిగిద్దండి. గురుబలం లేని వాళ్ళు ఇలా చేస్తూ ఉండాలి. గురువు విద్యాకారకుడు, ధనకారకుడు, వాక్కారకుడు, సంతానకారకుడు. కాబట్టి మనము ఈ గురు పౌర్ణమి రోజున భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే మనకు ఆ గురువు అనుగ్రహం కలుగుతుందండి. ఆదివారం వచ్చింది కదా, పిల్లలు ఎలాగో సెలవు, ఇంటి దగ్గరే ఉంటారు. ఇంట్లో మగవాళ్ళకు కూడా ఆఫీస్ వర్క్లు అయితే ఇంటి దగ్గరే ఉంటారు, సెలవే కాబట్టి. ఆ రోజు మీరు ఖచ్చితంగా ఫ్యామిలీ అందరూ కలిసి మీరు ఎవరైతే గురువుగా భావిస్తారో వాళ్ళ ఫోటో పెట్టుకుని పూజ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారైనా మనకి ఆ భగవంతుడి అనుగ్రహం కలిగింది అనుకోండి, ఇంకా మనం లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు, మన లైఫ్ అలా మారుతుంది. అందుకే ఏ రోజు మారుతుందో, ఎవరి చూపు మన మీద ఏ రోజు పడుతుందో మనకు తెలియదు కదా.
ఆదివారం వచ్చిన మళ్ళా పిల్లలు పెద్దలు అందరూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి అందరూ కలిసి పూజ చేసుకొని ఆ రోజున ఏ గొడవలు లేకుండా పిల్లల్ని ఏమీ అనకుండా పూజ అయితే సంతోషంగా చేసుకోండి. ఒకసారి చేసుకుని చూడండి. అనుగ్రహం కలిగిందంటే మీ లైఫ్లో మళ్ళీ తిరిగి చూడక అవసరం ఉండదు. గురు బలం పెరిగిందంటే అలాగా ఒక్కసారి జరిగితే చాలు. అందుకని అందరూ చేసుకోండి. ఆవుకి శనగలు తినిపిస్తే కూడా చాలా మంచిదండి. ఈరోజు ఆవుకి ఉడకబెట్టినవైనా సరే పచ్చివైనా బాగా నానబెట్టి పెట్టాలి ఆవుకి. ఆవుకి ఎప్పుడు ఆహారం పెట్టినా చాలా జాగ్రత్తగా పెట్టాలండి. ఇవి నేను సాయిబాబా అష్టోత్తరం చేసుకుంటున్నానండి గులాబీలతోటి. ఈ సాయిబాబా అష్టోత్తరం చేసుకుంటున్నాను. సాయి దివ్య పూజ పుస్తకం ఉంటుంది కదా, దాంట్లో 108 నామాలు ఉంటాయి. ఈ సాయి దివ్య పూజ చాలామంది చేసుకునే ఉంటారు. నేనైతే చేసుకున్నానండి. ఒకసారి పిల్లలతో చేయించాను, నేను 2 సార్లు చేసుకున్నాను. ఈ పూజ చేసుకున్న వాళ్ళకి నిజంగా బాబా అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం ఉపవాసం ఉండి చేయనవసరం లేదు. టిఫిన్ చేసైనా సరే ఈ సాయిబాబా దివ్య పూజను అయితే చేసుకోవచ్చు. మనం ఉపవాసం లేకుండా చేసుకోవచ్చు కాబట్టి భయం లేకుండా మనం బాబా పూజ అయితే చేసుకోవచ్చండి. మనం పీట మీద కూడా పసుపు వస్త్రం వేస్తే మంచిదండి. మనం ఆ రోజు పూజ చేసేటప్పుడు కూడా పసుపు రంగు దుస్తులు ధరించి పసుపు రంగు ఒత్తులు ఉంటే కనుక పసుపు రంగు ఒత్తులు వేసుకుని మనం ఆ రోజుని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనం పూజ చేసుకున్న తర్వాత సాయిబాబా టెంపుల్కి కానీ ఏదైనా టెంపుల్కి వెళ్ళి రండి. తర్వాత మీరు పిల్లల చేత ఆశీర్వచనం తీసుకొని చెప్పండి. వాళ్ళకి తెలియదు కదా, మొదటి గురువు తల్లిదండ్రులే కాబట్టి. పూజ అంతా అయిన తర్వాత మీరు అక్షంతలు తీసుకుని పిల్లలకు వేసి ఆశీర్వచనం తీసుకోండి. తల్లి దీవిస్తే పిల్లలకి చాలా మంచిది. ఏ కల్మషం లేకుండా దీవించేది తల్లిదండ్రులు ఒక్కలే కదా పిల్లల్ని. అందుకు మీరే ఆ గురువు కాబట్టి ఫస్ట్ మీరు పిల్లల్ని బాగా అభివృద్ధిలోకి రావాలి అని మీరే దీవించండి. పొరపాటును కూడా ఎప్పుడూ తిట్టడం అలాంటివి చెయ్యొద్దండి. కోపంలో అంటాం కానీ చెయ్యొద్దు. గురువారం ఈ గురు పౌర్ణమి రోజునైతే మీరు మనస్ఫూర్తిగా దీవించండి మీ పిల్లల్ని. మొదటి గురువు మీరే కాబట్టి.
ఇంకా పిల్లలకి ట్యూషన్ చెప్పే టీచర్లు కానీ స్కూల్ టీచర్లు కానీ ఎవరైనా మీ దగ్గరలో ఉంటే వాళ్ళకి వెళ్ళి అరటిపళ్ళు కానీ, అరటిపళ్ళు అయితే పసుపు రంగు కాబట్టి అవే పట్టుకెళ్ళండి. 2 అరటిపళ్ళు, ఒక యాపిల్స్కాయ అయినా అలా పట్టుకుని వెళ్ళి గురువుకి ఇచ్చి కాళ్ళకి నమస్కారం పెట్టుకుని రమ్మని చెప్పండి. కనీసం మన దగ్గరలో ట్యూషన్ టీచర్ అయినా ఉంటారు, స్కూల్ టీచర్ లేకపోయినా. అలాగా పిల్లలకి చదువు చెప్పే టీచర్ల ఆశీర్వచనం తీసుకుంటే కూడా చాలా మంచిది అండి. పెద్దవాళ్ళు కూడా ఏ టైలరింగ్ నేర్చుకుంటున్నా సరే, ఏ విద్య అయినా నేర్చుకుంటారు కదా పెద్దవాళ్ళు కూడా. మీరు ఎవరైనా నేర్చుకుంటున్న వారు కూడా వెళ్ళి మీకు ఎవరైతే నేర్పిస్తున్నారో వాళ్ళే మీ గురువు కాబట్టి మీరు కూడా వెళ్ళి మీకన్నా పెద్దవాళ్ళు అయితే వెళ్ళి ఏదైనా పళ్ళు వెళ్ళి పెట్టి చేతిలో ఆశీర్వచనం తీసుకోండి. పిల్లల చేత మీకు వీలైతే పసుపు రంగు జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, జాకెట్ ముక్కలు, 2 అరటిపళ్ళు, పసుపు రంగు గాజులు తాంబూలం పెట్టి ముగ్గురికైనా ఐదుగురికైనా ఇప్పించండి. ఇంటి దగ్గరైనా ఇప్పించవచ్చు, లేదంటే గుళ్ళోకి తీసుకెళ్ళైనా, గుళ్ళో అయితే చాలామంది ఉంటారు కదా, గుళ్ళోకైనా తీసుకెళ్ళి ఇప్పించవచ్చండి. ఆ పసుపు రంగులు వస్త్రాలు దానం చేయడం వలన మీ పిల్లలకి గురుబలం బాగా పెరుగుతుంది. మామిడి పళ్ళు అంటే ఈ సీజన్లో దొరకవు, దొరికితే మామిడి పళ్ళు కూడా దానం ఇప్పించండి, తాంబూలంలో పెట్టి ఇప్పించండి, మంచిది. లేదంటే అరటిపళ్ళు అన్నా ఇప్పించండి, ఆవుకి అరటిపళ్ళు తినిపించండి, శనగలు కూడా తినిపించవచ్చు. ఎందుకంటే అన్ని దేవతలు ఆవులోనే మనం గోమాతలో చూసుకుంటాం కాబట్టి, ప్రత్యక్ష దైవాలు కాబట్టి ఆవుకి కూడా మనం శనగలు తినిపిస్తే గురుబలం పెరుగుతుందండి. ఈరోజైతే మాత్రం పౌర్ణమి సాయిబాబాని మనస్ఫూర్తిగా పూజించుకోండి. ఇది ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆచరిస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసాక ఒక్క లైఫ్ అయినా.